ఈ రేవಣ್ణ ప్రజ్వాల్పై కిడ్నాప్ కేసు నమోదైందంట. ఈడో కీచకుడు. ఏ అంతకుముందు రెండు వేల మంది రెండు వేల ఎనిమిది వందల మంది అన్నారు, ఇప్పుడు రెండు వందల మంది అంటున్నారు. మొత్తానికి ఎంతమంది అయినా సరే అంతమందిని వేధించి ఈ దేశం విడిచి పారిపోయిండు. పారిపోవడమే కాకుండా ఇప్పుడు వీడి ఇప్పుడు ఈ వీళ్ళకి సంబంధించిన పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకోవడం వల్ల, అంతకుముందు కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్తో పొత్తు, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి బీజేపీతో పొత్తు పొత్తు పెట్టుకోవడంతో ఇప్పుడు ఈ రేవಣ್ణ అనేవాడు చేసిన వెధవ పనులకి మోదీని అంటున్నారు. దేశంలో ఎక్కడ ఏం జరగని మోదీయే, ఎక్కడ ఏం జరగని మోదీయే. అభివృద్ధి జరిగితే మోదీ కాదు, రక్షణ రంగం అభివృద్ధి జరిగితే మోదీ కాదు, బోర్డర్స్ బలోపేతమైతే మోదీ కాదు. ఈ మధ్య చిదంబరం కూడా మాట్లాడుతున్నాడు, సోకాల్డ్ ఎక్స్పర్ట్. ఎక్స్పర్ట్ ఏం మాట్లాడుతున్నాడంటే మోదీ కాదు, ఎవరు అధికారంలోకి వచ్చినా భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక దేశంగా మారుతుంది, అతిపెద్ద ఆర్థిక బలంగా ఆర్థికంగా మారుతుంది అని చెప్తున్నాడు. ఎవరైనా ఎవరు పిఎంగా ఉన్నా అయిపోతుంది అని ఏవో పిచ్చి పిచ్చి లెక్కలు చెప్తా ఉన్నాడు. అలాంటి విషయాల్లో మోదీని లైట్గా తీసుకుంటారు. ఇక్కడేమో ఈ రేవన్న అనేవాడు చేసిన పాపాన్ని తీసుకొచ్చి మోదీ మీద రుద్దేస్తారు. మణిపూర్లో కొన్ని దాదాపుగా కొన్ని దశాబ్దాలుగా నెహ్రూ టైం నుంచి, నెహ్రూ కంటే ముందు నుంచి కూడా అక్కడ తగాదాలు ఉన్నాయి. అక్కడ పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో అంటే దాదాపు ఒక వంద వంద ఉంటాయి అనధికారికంగా మిలిటెంట్ గ్రూపులు. వాటి మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణల నడుమ దానికి మందు వేయాలన్నా చాలా టైం పడుతుంది, ఆపరేషన్స్ చేయాలంటే. దానికి కూడా మోదీయే కారణం. ఎక్కడ ఏం జరిగినా మోదీయే కారణం. సో మొత్తంగా రేవಣ್ణ అండ్ ప్రజ్వల్ వీరిద్దరిపైన కూడా కిడ్నాప్ కేసు నమోదైంది. మనోడిపైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ట్విట్టర్ వేదికగా రేవಣ್ణ స్పందించాడు, నేను నిప్పులాంటి వాడిని బయటకు వచ్చి నిరూపించుకుంటా, కొంచెం టైం ఇవ్వండి, పని మీద జర్మనీ వచ్చినా అందుకే మీకు సహకరించట్లేదు, మీరు పిలిచినా రాలేకపోతున్నానని. అయినా కూడా అక్కడ సిట్ నోటీసులు లుక్ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. ఎప్పుడు వస్తే అప్పుడు మనోడు అరెస్టు పక్కా. సిద్ధరామయ్య దగ్గరుండి గెలిపించిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో.